కాదు, ఎందుకు ఊర్లో పంచాయతీలు చేస్తానంట?
ఇంటికాడికి పోయి
నువ్వు పెద్ద మనిషి, నువ్వు పెద్ద రాయుడువా?
పెద్ద ఆయన్నే.
ముష్టి దాని లెక్క ఉంటావంట. వాళ్ళు చెప్పింది నీకు అవసరమా వాళ్ళ కొంపలకాడికి పోయి గొడవలు వానికి?
ఎందుకు వాళ్ళకి అవసరమా? వాళ్ళకు నేను పోయినానా?
ఇంకెవరు మీ ఆయన?
పోయినానా?
మరి నీ కొంపకాడికి వాళ్ళు వచ్చినారా?
నువ్వే అవలే పట్టించింది.
నేనే ఏంది ఏంది చెప్తూ ఏంది దేనికి వెళ్ళినావు?
నేనేంటి కలుగుతా?
మరి దాన్ని ఎందుకు బడికి పంపించలేదంటే పొద్దున్న నుంచి? Hi friends, welcome to my channel Village Raja Vlogs. నిన్న ఒక పెద్ద పంచాయతీ జరిగిందండి. ఏంటంటే మా అమ్మమ్మ ఊరికి ఉండదు కదా, నిన్న వెళ్ళి మా మామగాడితో గొడవ పడింది. మామగాడని ఎందుకంటున్నా అంటే వాడు నాకంటే 1 ఇయరే పెద్దోడు. సో యాక్చువల్గా ఏంటంటే నేను మా చిట్టి పాపని నా ఇద్దరు పిల్లలతో పాటు ముగ్గురితో పాటుగా ఇంకొక పాపను కూడా అంటే దత్తత తీసుకొని చదివిస్తున్నా అండి 4 ఇయర్స్ నుంచి. వర్ష అని మా మామగాడి కూతురు, సో చిన్నపిల్ల. సో నిన్న ఏంటంటే మా అమ్మమ్మకి వీడికి గొడవ అయ్యింది. గొడవ ఇద్దరు బాగా తిట్టేసుకున్నారు. ఆ తిట్టడంలో ఏంటంటే మా అమ్మమ్మ అనేసిందంట, ఏమని, 4 ఏళ్ల నుంచి నా మనవడు చదువుతున్నారా నీ కూతుర్ని సిగ్గులేనోడా అనేదంట. వాడు దాన్ని ప్రెస్టీజ్ ఇష్యూగా తీసుకొని పొద్దుటి నుంచి ఆ పిల్లని బడికి పంపించకుండా ఇంటి దగ్గర కూర్చోబెట్టినాడంట. సో వెళ్ళి ఆ పంచాయతీ ఏందో తెలుద్దాం, మన అమ్మమ్మతో మాట్లాడదాం, మొత్తం ఈరోజు పెద్దరాయుడు పంచాయతీ మొత్తం చేసి ఫైనల్గా ఒక కంక్లూషన్ తీసుకొని వద్దాం. ఏంది నిన్న అవలో పట్టించానా?
వాళ్ళకు మాకు అవసరం మనకు.
ఎవరికి?
నైనా ఒక 10 రూపాయలు ఊరికి ఒక అన్ని పాలు మా ఇంటి పోయారు మనకు.
వాళ్ళు అన్ని పాలు వచ్చారని చదివేయలేదు.
ఏ అవసరం లే.
వాళ్ళు పెరుగు వచ్చారు పాలు వచ్చారని కాదు, మీ నాయన నిన్ను చదివేయకనే నువ్వు ఇద్దో ఇట్లా తయారైనావు.
అదే ఎందుకు చదువుతామంటే అంటా అంటా తయారైతా కట్టి ఇరిగిపోతుంది నీకు.
నిన్ను మీ నాయన చదివేయకనే నువ్వు ఇట్లా తయారైనావు.
నాకు కోపం వచ్చే బాగా కనుక్కో.
ఆమెకు కూడా నీ పొలికలు వచ్చినాయంట. ఎట్టా మళ్ళీ ఇంకో సుబ్బమ్మని ఆడ చూస్తాంలే నాయనా అని చదివించింది.
కట్టె తీసుకొని రేపు బాద్దాం అనుకునే వచ్చి నిన్నే.
ఎవరిని? నన్నా? నన్నెందుకు?
నేను చెప్పిన మాట వినలేదని.
నువ్వు చెప్పిన మాటలు నేను నాశనం అయిపోవాలనే.
ఏ నాశనం బాగుపడతావు
నీ మాటలు నీ బాగుపడిన వాళ్ళు ఒకరు చెప్పు.
నువ్వే.
నేను కాదు, నువ్వు క్రెడిట్ దొబ్బేకరా మా తాత.
ఇంకెవరు? నేను నిజమే.
నీ మాట వినకుండా నిన్ను మాట్లాడితే కనుక గొంతకాయ విసికి నేను కొంచెం బాగుపడినా.
నేను కొద్దిగా విసికా. అవురా నిజమే.
ఏ రాత్రి నేను లడ్డు దాన్ని కూడా తిట్టామంట వేసి,
అందరికిలా అవు
దాన్ని కూడా కట్టి తీసుకుని కొడతానేమంట సాగొట్టు.
కొడతా. అందరినీ కొడతా, నా మాట వినకుంటే ఇంకా.
నీ మాట
ఏమి లడ్డు అయితే కొమ్ములు వచ్చినాయా? నీకంటే కొమ్ములు వచ్చినాయా?
నాకు లడ్డు కాంట లడ్డు
అరే మధ్యలో మీరు నువ్వు ఎందుకు ఆవిడ రెచ్చగొట్టి మళ్ళీ తిట్టిస్తున్నావు నన్ను?
నేను కొమ్ములు వచ్చినట్టుందే.
కాదు, దానికంటే ఎన్నని తిట్టుకో, నన్ను అయితే నాకు మర్యాద ఉండవు.
అది చూడుమా చూడుమా, నేను నాదేమన్నా ఉందామా?
నిన్నే కొట్టేది ముందు. అతి అతి మనిషి చేస్తున్నాడు యాడికి ఊరుకుండే కొద్దీ.
అవును
నేను చిన్నప్పటి నుంచి అతి మంచిని
రే కావాల్సిన కోట దాగి వస్తారా నీ ఇంటి మీదకి?
రా, మామూలు కూడా రా.
అదే మామూలుగా అయితే కొట్టలేను, తాగొచ్చి కొడతారా?
అబ్బా పాలగాడైనదిరా మా ఈరోజుకి.
బాగా కనుక్కో. ఇంకా
వద్దులేమా, నేనే ఇడిపియాలి మధ్య.
నాకు రేపు నిద్ర రాలే,
మరి అట్లాంటి పంచాయతీలలో చేసి నిద్ర ఎందుకు వస్తుంది?
వాళ్ళ జోలికి పోలే.
ముసలోళ్ళు అంటే ఏం చేయాలి? ఆ పద్ధతికి భోజనం పడుకుంటే నిద్రలు వచ్చాయి.
అవురా మాకేం పడింది?
ఊర్లో పంచాయతీలలో చేసి నిద్రలు వచ్చాయా?
ఒక పంచాలకు చూస్తాం తమాషా సావరి కొట్టుకొని మాకెందుకు వచ్చింది అది?
మరి తమాషా చూసిన దానికి మరి పెద్ద మనిషి ఎందుకు చేసినావు నువ్వు?
మధ్యలో ఏమని తిట్టారు? మధ్యలో ఆమెను తిట్టారు.
ఇన్ని సురేంద్ర కానీ అంటున్నాడు,
దాని లేచి రా నువ్వు ఆడ ఆపి ఈడ తేలాల్సింది రా.
సురేంద్రను అంటున్నాడు.
ఉండకని.
అంటే నైనా సురేంద్ర చెప్పిన వాళ్ళ మీదకి వస్తున్నాడు, వానికేం చెప్తా పాన ఆయన అన్నా అంటే వాడేమనొచ్చు
నిన్ను తిట్టినాడు అన్నాలే. అట్టనేది తిట్టినాడా నిన్ను? ఓ అబ్బా,
మరి అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళు గొడవ పడుతుంటే సురేంద్ర వెళ్ళి గొడవ తిట్టంటే సురేంద్రన్ కూడా తిట్టాడు. నువ్వు కొట్లాడి ఇడిపియడానికి వచ్చిన వాళ్ళని ఎందుకు తిడుతున్నావు, తిడుతున్నాడయ్యా నువ్వు పక్కకు రా అనింది.
అన్నీ వాడిని మించుకున్నా.
ఆహా, మా ఏమో మంచిదే రయ్యం అనుకునే, పెద్ద దుర్మార్గాలు కాదు.
అంటే ఏంటంటే విడిగా వాళ్ళ మానాన్ని వాళ్ళు పోతున్నా మీ అవ్వ తిట్టకపోతే వాళ్ళ అదృష్టం అనుకోవాలి. కానీ సైలెంట్గా ఉన్నామని కదిలించుకున్నాక ఆమె తిట్టకుండా ఉండి అసలు ఆమె ఊరుకునిద్దా?
ఊరుకుంటానా?
ఉండదు ఉండదులే.
నా ఊళ్ళు నన్న పులి లెక్కన బతికినారా ఎప్పటికీ?
అందుకోసం మా తాత పోగొట్టేటోడు రోడ్ల మట్టేసి. మరి
ఒక్కంత ఒక్క మాట అనిపించుకోలే, ఒక్కంత కొట్టించుకోలే, ఒక్కంత సొమ్ము ముంచేది నీళ్ళు తాగలే, నా సొమ్మే విచ్చిన.
ఎన్ని తన్నులు తినే ఇంట్లో తినేది కానీ బయటకు వచ్చేది కాదు మా యవ్వ.
అదే మేము కొట్టుకోము కుదరా ఒక్కనాడన్నా.
ఎందుకంటే మా తాతకు 30 ఏళ్ళు ఉన్నప్పుడు మా యవ్వకు 13 ఏళ్ళు ఉన్నాయంట.
అంతే ఉండింది.
బస్సు వస్తుంది రాజు, ఇట్లా పట్టుకో.
దామా
అయిపోయిందా? పోదాందా?
సర్లే ఇంకా పోదాం పోయే. నువ్వేమి సిగ్గులేనా బడికి వద్దులే అంటే కనుక ఇంక మూసుకొని కూర్చున్నావా? ఛాన్స్ దొరికిందిలేని.
ఎప్పుడెప్పుడు వంక దొరుకుతుందా మానేద్దామని.
బా ఇట్లా మా చుట్టా మా మామగాడు అలుగుతూ భలే అందంగా ఉంటాడు. దా ఏంది ఏంది బాగా చెప్తూ ఇప్పుడు ఏంది దేనికి వెళ్ళినావు
నేనేట కలుగుతా?
మరి? దాన్ని ఎందుకు బడికి పంపించలేదంటే పొద్దున్న నుంచి నీకెందుకు వచ్చిందా మధ్యలో? మీరు మీరు దబ్బించుకోరా, మా పంచాయతీలు ఎందుకు వచ్చినారా మీరు? హే లేదు నీ అక్క లేచి రెడీగా బా అజ్జుడు అబ్బా, అది ఎప్పుడెప్పుడు బడి ఎగరగొడదామని ఉంటుంది రెడీగా.
అవును, మళ్ళీ పోయి మళ్ళీ ఎందుకు పో.
పోతాను ఇంటికి, నాకు పనులు దండిగా ఉన్నాయి.
పిల్లల్ని స్కూల్కి అంట పంపించండి.
నేనే పట్టుకున్నాను నిన్ను.
నువ్వు పట్టుకోవడం కాదు, ఏంది పంచాయతీలు మీది మీరు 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 సంకన ఆఖరి నన్ను ఎందుకు మధ్యలో పంచాయతీ చేస్తున్నారు మీరు?
నేనేమనలేబ్బా, మీ ఎవరిని తిడతాండి.
మరి మా ఏమో తిట్టించుకో, మీ పెద్దమ్మనేగా. నేను చెప్తే తొందరగా ఏం అలగలేదా?
నేనేం అలగలరంతే, నేను ఎప్పుడు కలగను.
మళ్ళీ పొద్దున్న అమ్మ వచ్చి చెప్తుంది బడికి పంపించకుండా అని. రామే ఏం అలగలేదంట కదా మేడు, అనవసరం పిల్లోని మీద అబద్ధాలు చెప్తున్నావు వచ్చి.
మా ఇంటి పక్కన వాళ్ళు కూడా యూనిఫామ్ కొడతారా?
బాగుందిలే చేసేవమ్మా, ఇంకా పోయి రెడీ చేయిపా తొందరగా పంపి.
మనం ఏంది అంత దూరం పోయి కొట్టించుకో.
ఏ ఊరు పనికి మళ్ళీ పంచాయతీలు అలా ఈడ మేము బేకారుగా ఉండి ఇద్దరు వస్తుంది చూడు, ఇదేంటంటే అది. ఈడ రాత్రి మొదలు మేమైతే దోలు తీసుకొని వస్తున్నాం, మాకు ఓపిక లేకుండా గొడవలు అన్నిటి. దుబ్బడా సరే మర్చిపోయినా కానీ చెప్పడం, ఇత్తనాలు తీసుకురా,
ఏ కడుగుతా.
ఉంగర కాటికాయ ఇత్తనాలు తీసుకురా మే.
మొన్న తీసుకున్న వచ్చిన అన్ని దాకా వెళ్ళినాయి, ఆడ పెట్టి మర్చిపోయినా.
లేదులే వీడు పోయి ఇక్కడ మర్చుకుండాలే పొద్దు బుడా ఇత్తనాలు రోయి. ఒరే ఇది సన్న ఫిగర్ అయిపోయినారు నా పానానికి ఈరోజు.
బతిల్లాడు బతిల్లాడు.
నా వాళ్ళ పెద్దమ్మ ఆడు ఇద్దరు తిట్టుకున్నారంట అబ్బా. ఏంటంటే కనుక ఇంకా పిల్లని పడుకోవడం మానిపించినాడు.
ఆయన పెళ్ళోళ్ళు పెళ్ళోళ్ళు కొట్టుకొని పెళ్ళికొచ్చిన వాళ్ళు చంపేసినట్టు మధ్యలో ఇంట్లో పడుకొని నిద్రపోతాను ఈయనేం చేసినట్టు.
నాకని పట్టుకోకూడదులే, అవి ఒకరోజు తుత్తారులు. ఏమి రా సాయి మాట్లాడేదో ఒకటి.
చెప్పు పంపిస్తా అని చెప్పు.
మన నాకంటే సంవత్సరం పెద్దోడు వీడు. చూడు స్టిల్ ఎంత బాగుండాడో.
మాకేదన్నా అవకాశం ఉంటే చూడాలి బతకనీకి.
ఏం దానికి మే బతకనీకా? ఏం బతారు లేరి.
మేము ఏదో ఒక పని చేసుకుని బతాం, మాకేదన్నా బతుకు తెరువు చూడండి.
100 రోజులు పని ఇప్పమంటావా నీకు?
ఏం పని?
100 రోజుల పని మే, అదే ఏదో కరువు పని అంటారు కదా అట్లాంటిది.
అది ఉంది కరువు పని
ఉందా ఆల్రెడీ?
మరి ఇంకా నీకేం బతకాలి మనం?
ఆల్రెడీ ఉంది.
ఖాళీ ఏముండదు అంటే వాళ్ళు ఏదో గొడవలు పడుతున్నారంట వాళ్ళే ఆచూరు కోసం ఏమో. ఇంతకు మరి నీ భాగం ఏది ఆచి? మాకేం లేదు.
మాకేం లేదు,
మరి ఏం లేకుండా ఎందుకుంటుంది లేవో బొచ్చు?
లేదు నిజంగా ఏం లేదు. ఇల్లు ఖాళీ చేయమని రాత్రి వచ్చి కరెంటు తీగలు వెళ్ళగొట్టి తీసేసి నన్ను కొంతగా వేసుకుని చాలా జరిగింది.
ఓయబ్బా పెద్ద పంచాయతీ అయింది అయితే రాత్రి.
అందుకే
తోయ్ బా
ఈ ఇంటి దగ్గర ఉండేందుకు ఆ నెల రోజులన్నా చదువుకుంటాదిగా, పంపించండి.
పంపిస్తాను.
పంపిలే ఏడుకోతారులే, ఏం తమాషలేంది.
ఇప్పుడున్న కోపాలు నెల రోజుల తర్వాత ఉండవులే, పోయి రా పోదాం, అప్పుడంతా సర్దు మణుగుతుంది. కానీ
ఓయబ్బా పెద్ద సమస్య వచ్చింది పొద్దున్నే. నీళ్ళే లేవని బాధపడుతుంటే ఇలా పెద్ద బాధ అయింది ఇంకా నాకు.
మాకు నీళ్ళు లేవు పాపం. రాజుకైతే చేయగడుకోవడానికి కూడా నీళ్ళు లేవు అంట. మినరల్ వాటర్తో చేయగడుక్కుంటున్నాడు పాపం, మోహన్ చూడండి.
సర్లే బరగడ్లోకి పోతే ఏమన్నా అవుతున్నా తీసుకురా, ఎవడెట్ట చచ్చిపోయినా నా పని నాకు కావాలనుకుంటా నేను. ఇదో మా యవ్వ చెల్లెలు, సొంత చెల్లెలు తిని ఊరికి ఉండలేకపోతున్నారు. ఎందుకు గొడవలు పడుతున్నారు మీరు?
తినింది అరగక
తినిందా రక్క అట్నే ఉంది. ఇదో మా యవ్వ చెల్లెలు చూడ అబ్బాయి ఎంత బాగుంటుందో.
ఆలస్యం గొడవ.
ఇప్పుడే మా యవ్వ ఇట్టుంది అంటే కనుక ఇంకా వయసున్నప్పుడైతే విజయశాంతి కంటే బాగుండేదంట.
కలర్ డిఫరెన్స్ అంత ఉంది.
అంటే మా యవ్వ ఏందబ్బా అవు ఏం మా నువ్వు ఇట్ట పుట్టినా వాళ్ళందరూ అట్ట పుట్టినారు.
ఏబ్బా నేను మా అమ్మ రకమన్నా, వాళ్ళు మా నాన్న రకమన్నారు.
అవు మీ నాయన పొట్టి పోసి బా నల్లగా ఉన్నాయి అంట కదా.
మా నాన్న అలాగే అన్నాడు.
సో మా వాళ్ళందరిలో అందమైన అవ్వ. ఏం నీ బాధలేంది, ఏం చెప్పరు, ఏం చేయాలి నీకు?
ఏం చేస్తావు నాయనా?
ఏం వాడిని ఎందుకు అన్నారంట, వాడేం ఊరు వదిలిపెట్టిపోతున్నాడంట.
వాళ్ళు ఏమన్నా నా జీవాలు ఏం దొరకొచ్చుకున్నాక నేను 2 నాళ్ళు మేపుతలేమో, నీకు కాళ్ళు నచ్చంట, తిరిగి అద్దులే నువ్వు జీవాలు మేపుకొచ్చాను అన్నాడు. మేపుకున్నా తోలే తోలేక నా జీవాలు ఏం దొరకొచ్చు రాత్రి గుద్దులాడుకొచ్చినాడు.
ఓహో
రాత్రి గుద్దులాడుకొచ్చినాడు ఆయన. గుద్దులాడు తోలిచి 20 రోజులు మేపేందుకు 4000 లెక్క కూలి కట్టించిన.
మరి వాడిని ఇంట్లోంచి బొమ్మనేమంట.
మేము ఎవరు పొమ్మలేవాడు, వాడు కావాల్సి మాట్లాడుతున్నాడు అన్నీ.
ఓ నాయనా కూడా రేకులు ఇల్లు వేసిందా
పోటీకి.
పోటీకి. సో మొత్తానికి అందాగాయం మా యవ్వ చెల్లెలు, సొంత చెల్లెలు, మా అమ్మకు పెద్ద పిన్ని ఈవిడ.
కానీ వాళ్ళిద్దరు ఎప్పుడు అలా ఉండరు.
వాళ్ళ కొడుకు కాబట్టి వాడు నాకు మామ అవుతాడు. ఇదో ఇది మా పూజిత.
మామ ఎందుకైతాడు?
మామే కదే అయ్యేది, అవ్వ కొడుకు ఏమవుతాడు?
ఓహో ఓహో కొడుకు కదా.
మా అమ్మకు తమ్ముడు.
ఓహోహోహో మామ.
మా అమ్మకు పిన్ని కొడుకులు వాళ్ళు, సొంత మామలు.
అందుకేనా మామ ఎప్పుడు వచ్చి నువ్వు
ఆ?
మామా ఎప్పుడు వచ్చి నీవు?
మాంగాడేవాడు. సరే బా, ఇది మా అరినారం ముచ్చట, మా అరినారం పంచాయతీ. నీళ్లు లేవు.